Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని యొక్క సంకల్పాన్ని పరిపూర్ణం చేయడానికి దేవుని బిడ్డలుగా మనందరినీ దేవుడు పిలుచుకున్నాడు. దేవుడు ఏర్పాటు చేసిన సంకల్పాన్ని సంపూర్ణంగా తెలుసుకుని ఆత్మ సంబంధమైన పరిపూర్ణులుగా నడిచిపోవడానికి దేవుడు తన యొక్క ఆత్మ సంబంధమైన కార్యాన్ని మన పక్షంగా పరిపూర్ణంగా చేస్తున్నాడు. బాప్తిసం ఇచ్చిన యోహాను దేవుని మార్గాన్ని సరళం చేయడానికి ఆయన సంపూర్ణ కార్యాన్ని జరిగించినాడు. ఈరోజు దేవుని బిడ్డలుగా మనందరము కూడా దేవుని యొక్క రాజ్య వ్యాప్తి కొరకే ఆయన మార్గాన్ని సరళం చేయడానికి మనం కూడా మండుచున్న అగ్ని వలె ప్రయాణించాలి. ఆయన తన కాలమందు అగ్ని వలనే తన జీవిత ప్రయాణములో, బైబిల్ లేఖనం సెలవిస్తుంది, తన తన జీవన ప్రయాణములో అగ్ని మండుచున్న అగ్ని వలనే ఉండి ఉన్నాడని రాయబడి ఉంది. ఈరోజు మన జీవితాలు కూడా పరిశుద్ధాత్మ దేవుడు మండుచున్న అగ్ని వలనే మార్చాలనుకుంటున్నాడు. దహించు అగ్ని వలనే పరిశుద్ధాత్మ దేవుడు మన జీవితంలో ఏ విధమైన శరీర సంబంధమైనవి, ఏ విధమైన దుర్నీతి సంబంధమైన మనలో ఉండకుండా పర సంబంధమైన కార్యము మన జీవితంలో జరిగి సంపూర్ణముగా క్రీస్తుతో ఆ పరమ కనాను నడిచిపోవునట్టుగా మనలో నివసించువాడు మండుచున్న అగ్ని అయ్యున్నాడు. హల్లెలూయా.